జియో రీఛార్జ్ ప్లాన్. జియో యొక్క ఉత్తమ ప్లాన్ ఇదిగో. డెబ్బై రెండు రోజుల వ్యాలిడిటీ మరియు మరెన్నో ప్రయోజనాలతో కేవలం రూ. ఏడు వందల నలభై తొమ్మిది వద్ద పొందండి. జియో రీఛార్జ్ ప్లాన్. జియో యొక్క ఉత్తమ ప్లాన్ ఇదిగో. డెబ్బై రెండు రోజుల వ్యాలిడిటీ మరియు మరెన్నో ప్రయోజనాలతో కేవలం రూ. ఏడు వందల నలభై తొమ్మిది వద్ద పొందండి. Jio recharge plan. Hello friends, ఈ ఆర్టికల్ ద్వారా దేశంలోని ప్రజలందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు ఈ ఆర్టికల్లో మీకు ఒక ప్రత్యేక సమాచారం చెప్పడానికి మేము వచ్చాము. కావున ఈ కథనాన్ని చివరి వరకు చదవవలసిందిగా కోరుతున్నాము. దానిలో ఉన్న సమాచారం. మేము ఈ కథనం ద్వారా జియో యొక్క the best recharge plan గురించి పూర్తి వివరాలను మీకు చెప్పబోతున్నాము. కాబట్టి కథనాన్ని చివరి వరకు చదవండి మరియు దానిలోని మొత్తం సమాచారాన్ని తెలుసుకోవాలని మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. మిత్రులారా, మనం ఈ మాధ్యమంలో ఇలాంటి కథనాలు రాస్తూనే ఉంటాము. జనానికి కూడా ఇలాంటి సమాచారం ఉంది. మేము ప్రతిరోజూ వ్రాసే అన్ని కథనాల గురించి మీరు సమాచారాన్ని పొందాలనుకుంటే ఈ మీడియాకు సభ్యత్వాన్ని పొందండి మరియు మా సైట్లోని నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేయడం మర్చిపోవద్దు. జియో ఏడు వందల నలభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్. స్నేహితులారా, జియో తన కస్టమర్లను ఆకర్షించడానికి ప్రతిరోజూ కొత్త ప్లాన్లను విడుదల చేస్తోంది. ఈ రీఛార్జ్ ప్లాన్ గురించిన ప్రత్యేక సమాచారాన్ని మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, మీరు రూ. ఏడు వందల నలభై తొమ్మిదితో రీఛార్జ్ చేసుకుంటే మీకు డెబ్బై రెండు రోజుల వాలిడిటీ లభిస్తుంది మరియు ఈ ఒక్క ప్లాన్లో మీరు మొత్తం నూట అరవై నాలుగు జీబీ డేటాను ప్రతిరోజు పొందుతారు. ఈ ఒక్క రీఛార్జ్ ప్లాన్తో మీకు రెండు జీబీ హైస్పీడ్ డేటా కూడా మీకు అదనంగా ఇరవై జీబీ డేటాను అందిస్తుంది. మరియు Jio T V, Jio cinema, Jio clouds వంటి జియో అప్లికేషన్లకు సబ్స్క్రిప్షన్తో పాటు ప్రతిరోజు అపరిమిత వాయిస్ కాల్ మరియు వంద ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా లభిస్తాయి. అపరిమిత ఐదు ఘతో వస్తున్నందున తక్కువ ధరతో అధిక వ్యాలిడిటీతో రీఛార్జ్ ప్లాన్ కోసం చూస్తున్న వారికి ఈ ప్లాన్ సరైనది. మరియు